హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. అన్యం పుణ్యం ఎరుగని చిన్నారులు మానసిక చిత్రహింసతో అన్యాయమైపోతారు. పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం పడ్డట్టుగా విలవిల్లాడిపోతారు. కిన్నెర పరిస్థితి అలానే ఉంది. సుబ్బారావు మాస్టర్కి పంకజం వాళ్ళ వీధికి వెళ్ళాలని, ఒక రాత్రంతా ఉండాలని గొప్ప కోరిక. కానీ భయస్థుడు, భార్యకు భయపడతాడు. ఆవిడికి తెలియకుండా చేసేంత ధైర్యం లేదు. ఒట్టి పిరిగొడ్డు. అది ఇక జన్మలో తీరని కోరికని అతనికి తెలుసు. అలాంటి పంకజం కూతురు తమ స్కూల్లో ఉందంటే అతనికి అదో మానసిక ఆనందం. కోరికలు తీరని మనుషులెప్పుడు ఆ కసిని విభిన్న రీతుల్లో చూపిస్తుంటారు. సుబ్బారావు నోటి దురద, అది చిన్నపిల్ల మీద తీర్చుకుని సంతృప్తి చెందుతుంటాడు. ఒట్టి పర్వర్ట్. నిలబడ్డ కిన్నెర ఏం చెప్తే ఏ ముంపు ముంచుకొస్తుందోనని కాసేపు నేల చూపులు చూసి చెప్పింది, నాకు తెలియదు సార్. ఆ అమ్మాయి ఏదో గొప్ప జోక్ చెప్పినట్టు ఆయన గట్టిగా నవ్వేసి, కొంప మునిగింది రోయ్, కిన్నెరికి ఆన్సర్ తెలియదట అనౌన్స్ చేశాడు. నేల చూపులు చూస్తున్న కళ్ళు తాలూకు తల నేలలేక పూర్తిగా కూరుకుపోవాలనుంది. చచ్చో, నిజంగా ఆడాళ్ళు పెన్నెక్కడ పెట్టుకుంటారో తెలియదా? నాకు తెలుసులే, నేను చెప్తాలే. అంతా ఇటు చూడండర్రా, మగాళ్ళు షర్ట్లు వేసుకుంటారు కాబట్టి పెన్నును షర్టుకు పెట్టుకుంటారు. అదే ఆడాళ్ళు జాకెట్ వేసుకుంటారు కాబట్టి జాకెట్కు పెట్టుకుంటారు. అదేమిట్రా, ఆడాళ్ళు జాకెట్ ఎత్తుగా ఉంటాయి, అందుకే పెన్నుకు ఆ ప్లేస్ అంటే ఇష్టం చవకబారుగా చెప్పాడు. అమ్మాయిల ముఖాలు ఎర్రబడ్డాయి, అబ్బాయిల పళ్ళన్నీ బయటపడ్డాయి. ఇంకా నుంచునే ఉన్న కిన్నెర వైపు తిరిగి, క్లాస్ ఫస్ట్ వస్తావు, ఆ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేదా? అయినా మీ వీధి వాళ్లకు జీకే ఎక్కువని విన్నానే. ఆశ్చర్యపోయాడు ఆమె అజ్ఞానానికి. ఎప్పుడూ ఎప్పుడూ ఇంతే, ఆ అమ్మాయి వీధి పేరు చెప్పి అనుమానిస్తుంటాడు, అవమానపరుస్తుంటాడు. ఆ వీధిలో పుట్టడం పెరగడం ఆ అమ్మాయి చేసుకున్న పాపం అన్నట్టుగా చేస్తుంటాడు. కిన్నెర రోషంగా తలెత్తి అడిగింది, మరి అరుణా టీచర్ పెన్ను బ్యాగులో పెట్టుకుంటారు కదా? నే వద్దన్నానని నువ్వు చెప్పు. మళ్ళీ నవ్వులు గొల్లుమంటూ కళ్ళనీళ్ళని బిగబెట్టుకుని కిన్నెర కూర్చుండిపోయింది. అటెండెన్స్ కార్యక్రమం పూర్తయింది. పెన్ను రిజిస్టర్ మూసేసి ముందుకు వంగి కూర్చున్నాడు. వెదవది, మీ సెవెంత్ క్లాస్కి క్లాస్ టీచర్ నవ్వటం అంత బుద్ధి తక్కువ పని మరొకటి లేదనుకోండిరా. అన్నీ వెట్టి చాకిరీలు నాకే. నీ ఎగ్జామినేషన్ ఫామ్స్ ఫిలప్ చేసేసుకుని మీ హెచ్ఎం వార్నింగ్ ఇచ్చారు. ఇదిగోరా మానిటరు, నువ్వు వెళ్ళి స్టాఫ్ రూమ్లో నా టేబుల్ మీద ఆ ఫామ్స్ ఉంటాయి, కానీ ఇటు పట్రా ఓ ఆర్డర్ పడేశాడు. మానిటర్ అనబడ్డా ఆ కుర్రాడు రివ్వుని వెళ్ళిపోయాడు. ఫ్రెష్గా వచ్చావా? మీకు నాలుగు ముక్కల పాఠం చెప్దామంటే లేదురా. ఈ అరవ చాకిరీలన్నీ చేసేసరికి ప్రాణానికి రెస్ట్ మిగిలి చావదు. ఇంకేం చెప్తాను అనక సిలబస్ అవ్వలేదేంటని గుటిస్తారు. ఏదో బాగుకుందామని టీచర్ ఉద్యోగానికి వచ్చాను కానీ దీనికంటే నాలుగు బర్రెలను కాసుకోవడం బెటర్ అనిపిస్తుందిరా. గడ్డి పడేస్తే చాలు నోరెత్తో. మీరు అట్లా కాదు, నా ప్రాణానికి శిశింద్రీలు తన సోది వెళ్ళబోసుకున్నాడు. ఇంతలో మానిటర్ వచ్చాడు. అతని దగ్గర నుంచి ఫామ్స్ను చాలా అయిష్టంగా తీసుకున్నాడు. ఒరే ఇదిగోండిరా, నేను రోల్ రోల్ నెంబర్ పిలుస్తాను, ఒక్కొక్కరు డీటెయిల్స్ చెప్పండి. ఆడపిల్లలు మీరు అంతే, ఇదే ఆఖరి చాయిస్. మీ పేరు మార్చుకోవాలన్నా మీ పేరులో స్పెల్లింగ్స్ మార్చుకోవాలన్నా ఇప్పుడు తప్పితే ఇంకెప్పుడు జన్మలో కుదరదు వివరించి చెప్పాడు. వరుసగా నెంబర్లు పిలవసాగాడు. ఒక్కొక్కళ్ళు లేచి వివరాలు చెప్తున్నారు. కొన్ని కొన్ని ఇంటి పేర్లు గమ్మత్తుగా ఉండటంతో పిల్లలు ఒకరి ముఖాలొకరు చూసుకుంటూ నవ్వుతున్నారు. కోడి మేక పులివెందుల గడ్డం లాంటి ఇంటి పేర్లు వింటుంటే వాళ్ళకి నవ్వగట్లేదు. క్లాస్ అంతా సరదాగా హుషారైపోయింది. ఇంతలో ఒక రోల్ నెంబర్ రావటంతో కిన్నెర లేచి నిలబడింది. ఇదేమిటి, నీకు ఇంటి పేరు లేదేమిటి? కావాలనే బోల్డంత ఆశ్చర్యపోయాడు. కిన్నెర తలంచుకుంది. నీకు అసలు ఇంటి పేరు ఎందుకని లేదు చెప్పమా? సాలోచనగా క్లాస్ రూమ్ రూమ్ వంక చూశాడు. రూఫ్లో ఏదో జవాబు దొరికినట్టే తల ఎటు ఇటు తిప్పి స్టూడెంట్స్ వైపు చూసి, అవునర్రా, మీ అందరికీ ఇళ్ల పేర్లు ఎన్ని ఎట్లా వచ్చాయిరా? ఆరాగా అడిగాడు. పిల్లలంతా తెల్లముఖాలేశారు తెలియదన్నట్లుగా. ఈ చిన్న సంగతి తెలియకపోతే మీకు మీసాలు వచ్చేస్తున్నాయనే పిల్లకాయల్లారా. ఏం లేదురా, మన తండ్రి ఇంటి పేరు మనకి వస్తుంది. మగపిల్లలకైతే ఆ పేరు ఎప్పుడూ అలానే ఉంటుంది. ఆడపిల్లలకైతే పెళ్ళయ్యాక మొగుడింటి పేరు వస్తుంది. అంటే ఇంటి పేరు మారుతుందన్నమాట. మొత్తం మీద ఆడాళ్ళకి రెండు, మగాళ్ళకి ఒక ఇంటి పేరు వస్తుందర్రా తన పరిధిలో తను వివరించాడు. పిల్లలందరూ అర్థమైనట్టు తలలూపారు. ఆయన మళ్ళీ ఏదో వెతుకుతున్నట్టుగా రిజిస్టర్లేకి చూశాడు. అంతలోనే తలెత్తి, అయ్యయ్యో నీకు ఫాదర్స్ నేమ్ దగ్గర ఖాళీగా ఉందే, కొంపలు మునిగిపోయినట్టే అరిచేశాడు. కిన్నెర తల పూర్తిగా దించేసుకుంది. మీ ఫాదర్ పేరేమిటి? మెరుస్తోన్న కళ్ళతో ముఖం మాత్రం మామూలుగానే పెట్టుకుని అడిగాడు. కిన్నెర బ్లాంక్గా చూసింది. చెప్పేసేయి, నేను ఇక్కడ రాసేసుకుంటాను, అవతల నాకు టైం అయిపోతుంది, తొందర పెట్టేశాడు. ఆ అమ్మాయి అమ్మా అమ్మా అని ఆక్రోశించింది మనసులోనే. ఏమిటి, ఎవరి పేరు చెప్పాలా అని ఆలోచిస్తున్నావు? నేను అడిగింది ప్రైమ్ మినిస్టర్ పేరు, చీఫ్ మినిస్టర్ పేరు అడగలేదుగా.